అన్నందాత శుభాశీస్సులు. రైతును గౌరవించండి. గోమాతను ఎవరైతే రక్షిస్తారో వారే రైతు భగవానుడు. Welcome to GSTR Kundurpi. వీడియోలోకు వెళ్ళే ముందు రైతన్నలకు ముఖ్యమైన సమాచారం. రైతే నాగరాజు, శ్రీ సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, చెన్నే కొత్తపల్లి మండలం, బసంపల్లి గ్రామంలో ప్రకృతి వ్యవసాయ శిక్షణ ప్రతి నెల మొదటి ఆదివారం తన పొలంలోనే ఉంటుంది. భోజనం నిర్వహణ కొరకు 200 ప్రవేశ రుసుం చెల్లించాలి. ఉదయం 9 నుండి సాయంత్రం 4 వరకు ఒక్కరోజు మాత్రమే. ప్రతిరోజు రాత్రి 7:30 నిమిషాల నుండి 8:30 నిమిషాల వరకు కాన్ఫరెన్స్ ఉంటుంది. ఈ క్రింది లింక్ ద్వారా జాయిన్ అవ్వగలరు. లింకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. తప్పకుండా లింక్ ద్వారా జాయిన్ అయ్యి ప్రకృతి వ్యవసాయం గురించి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. అభివృద్ధి బాటలో అన్నందాతలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాన్ఫరెన్స్ వివరాల కొరకై 8220192234, మరొక నెంబర్ 7981309808. శిక్షణ వివరాల కొరకై 9182671819 నెంబర్లను సంప్రదించగలరు. నిన్నటి రోజున అనంతపురం జిల్లా కేంద్రంలో జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా kalyanadurgam ప్రధాన రహదారిలో గల రజాక్ ఫంక్షన్ హాల్ నందు ప్రకృతి వ్యవసాయ నిపుణులు, ప్రముఖులు, గౌరవనీయులు శ్రీ టి నాగరాజు, బసంపల్లి గ్రామం, చెన్నేకొత్తపల్లి మండలం, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్ర తెలంగాణ ప్రకృతి వ్యవసాయ శిక్షకులు గారి బంగారం కన్నా విలువైన ఆహారం అమృతవాక్కులను వారి మాటల ద్వారా తెలుసుకుందాం. దేశానికి అన్నం పెట్టే రైతు ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు? ఆవును అమ్మడం వల్ల ప్రకృతి వ్యవసాయాన్ని విధానాన్ని మర్చిపోయి దాని విధానమే తెలియక రైతు ఆవును అమ్మే రైతు ఆత్మహత్యలకు కారణమవుతుంది. రైతు ప్రకృతి వ్యవసాయంతోనే బాగుంటాడు. మన భారతదేశం సుభిక్షంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉండి 100% అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఒకవేళ ప్రభుత్వం ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించిన వ్యవసాయం ఎలా చేయాలి అంటే ఒక రైతు ఆవుతో అంటాడు, మరో రైతు ఆవు లేకుండా అంటాడు. ఎన్నెన్నో రకాలుగా చేస్తున్నారు.
అందుకే ప్రభుత్వం సందిగ్ధంలో పడుతుంది. ప్రభుత్వం ముందుకు రాకపోవడానికి ఇవే కారణాలు. కానీ అది ఇది ఎన్నో రకాలు చేసినా ప్రకృతి వ్యవసాయం ప్లస్ అవుతుంది. ఇంకా ప్రకృతి గురించి, ప్రకృతి వ్యవసాయం గురించి ఎన్నెన్నో గొప్ప విషయాలను తెలిపారు ప్రకృతి వ్యవసాయ నిపుణులు, ప్రముఖులు, గౌరవనీయులు శ్రీ టి నాగరాజు గారు. రైతు సంఘాల నాయకులు, స్వచ్ఛంద సంఘాల నాయకులు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతులకు మరొక్కసారి ముఖ్యమైన సమాచారం. శ్రీ సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, చెన్నే కొత్తపల్లి మండలం బసంపల్లి గ్రామంలో ప్రకృతి వ్యవసాయ శిక్షణ ప్రతి నెల మొదటి ఆదివారం తన పొలంలోనే ఉంటుంది. భోజనం నిర్వహణ కొరకు 200 రూపాయల ప్రవేశ రుసుం చెల్లించాలి. ఉదయం 9 నుండి సాయంత్రం 4 గంటల వరకు ఒక్కరోజు మాత్రమే. ప్రతిరోజు రాత్రి 7:30 నుండి 8:30 నిమిషాల వరకు ఉంటుంది. ఈ క్రింది లింకు ద్వారా జాయిన్ అవ్వగలరు. లింకు క్రింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. తప్పకుండా లింక్ ద్వారా జాయిన్ అయ్యి ప్రకృతి వ్యవసాయం గురించి మీ సందేహాలను నివృత్తి చేసుకుని అభివృద్ధి బాటలో అన్నందాతలు ఉండాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటున్నాను. కాన్ఫరెన్స్ వివరాల కొరకై 82 20 19 22 34, మరొక నెంబర్ 79 81 30 98 08. శిక్షణ వివరాల కొరకై 91 82 67 18 19. ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. అలాగే రైతులకు అవసరమైన ఎంతో ముఖ్యమైన సమాచారం అందుతోంది ఈ వీడియో ద్వారా. తప్పకుండా అందుకోసమని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహిస్తారని మరీ మరీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
పోయి దాని విధానమే తెలియక ఆవులు అమ్మేశాడు. అలాంటప్పుడు మరి ఏం చేయాలన్నప్పుడు 2 బస్తాలు వచ్చేటప్పుడు 10 బస్తాలు వస్తుంది ఇదంటే యూరియా డిఏపి సంబరపడ్డాడు. కానీ భగవంతుడు చేస్తున్న క్రియేట్ ఇది, ఎవరో చేస్తున్నది కాదు. ఎందుకంటే ఇక్కడ ఈ రోజు ఇక్కడ మనం కూర్చున్న వాళ్ళమందరము రైతులు కాపాడేవాళ్ళు మనమే.
ఎవరు లేరు మనం చెప్తున్నా, ఇక్కడున్న వాళ్ళే 100%. అవునా కదా? అవునా కదా? తెలియని వాళ్ళు ఏమన్నా తెలియజెప్తారా? ఇది ప్రకృతి వ్యవసాయం అవుతుందా వాళ్ళతో? కాదు. మనము రోజు రోజుకు రోజు రోజుకు తెలుసుకొని ఈ వ్యవసాయాన్ని అందిస్తేనే రైతు బాగుంటాడు, దేశం బాగుంటుంది 100%. ఎందుకంటే ఇది ప్రభుత్వానికి తెలియని విషయం. ఇది ఒకవేళ ప్రభుత్వానికి ప్రకృతి వ్యవసాయం చేస్తే మంచిదే అని తెలుసు, కానీ ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలి? ఒక ఆయన అదంటాడు, ఇంకొక ఆయన ఇదంటాడు, ఇంకొక ఆయన అదంటాడు. కానీ అది ఇది ఏది ఎన్నో రకాలు చేసినా చేయవలసింది ఒకటే విధానం అనేది రసాయనాలు వేసి మైనస్ అవుతుంది, ప్రకృతి వ్యవసాయం ప్లస్ అవుతుంది. ఎప్పుడు ఇది ప్రభుత్వం తెలుసుకుంటుంది, ప్రజలు తెలుసుకుంటుందంటే మనం ఎప్పుడైతే దిగుబడులు సాధించి ఆదాయం సాధించి అది తిని ఆరోగ్యం ఉన్నప్పుడు అన్ని విధాలుగా ఆదాయం రైతుకు ఉంటుంది, ప్రజలకు ఆరోగ్యం ఉంటుంది, ప్రకృతికి అనుకూలంగా ఉంటుంది. ఇది ఎలా సాధ్యం? ఇది ఎలా సాధ్యం? మన పిల్లవాడిని బడికి పంపిస్తున్నాం, ఎన్ని సంవత్సరాలు చదవాలి? ఒక సంవత్సరమా, 2 సంవత్సరాల? కోర్స్ అంతా కంప్లీట్ చేస్తే విద్య అంతా అర్థమవుతుంది, అవునా? మరి మనం వ్యవసాయంలో ఒక సంవత్సరంలోనే వ్యవసాయం అంతా మనకు తెలుస్తుందా? ఇంపాసిబుల్. దానికే 13 సంవత్సరాలు చేసిన కృషిలో వాస్తవంగా ఇది నాలాంటి వానికి వ్యవసాయం ఎలా ఇచ్చాడు, నేనేది చేస్తున్నా, ఏంది ఇది నాకే ఆశ్చర్యమవుతుంది, అవునా కదా? మరి ఇది నాకు తెలియని వ్యవసాయం నాకే తెలుస్తుందంటే ఎవడో విమానం తయారు చేస్తాడు, వాళ్ళ అమ్మ నాన్న నేర్పించారా? రైలు తయారు చేశాడు, వాళ్ళ అమ్మ నాన్న నేర్పించారా? లేదు. భగవంతుడు మనలో మీ అందరిలో 100% మీ అందరిలో తెలియజేశాడు. మరి దీన్ని ఒక సంవత్సరం తెలిసి చేస్తే ఆపేస్తే అవుతుందా? కాదు. దీన్ని నిరంతరం చేయాలి. ఆ 13 ఏళ్ళ ఎక్స్పీరియన్సే నాకు భగవంతుడు ప్రసాదించిన వరం. అందుకే ఇక్కడ ప్రకృతి వ్యవసాయంలో 3 కారణాలు ఉన్నాయి. ప్రధానమైంది సహనం, రెండోది సహకారం. నేను అనుభవించి చూసినాను, ఇది మీరైనా అనుభవిస్తే ఇదే విషయం వస్తుంది ఎక్స్పీరియన్స్. మూడోది సంపూర్ణంగా తెలుసుకోవాలి. సగం సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది, సగం చదువు చదివితే మీకు అంత విద్య అర్థమవుతుంది. దేనికైనా సంపూర్ణంగా తెలుసుకోవాలి. దాన్ని సంపూర్ణంగా తెలుసుకోవాలంటే సహనంతో ఇలాంటి కార్యక్రమంలో ఎవరు ఏమేం చేస్తున్నారనేది సంపూర్ణంగా తెలుసుకోవాలి, అవునా కదా? కాబట్టి సహనం అనేది మొదటిది. రెండోది సహకారం ఉండాలి. ఒక్కరితో ఈ వ్యవసాయం ఎవరితో సాధ్యం కాదు. అయితే నేను చిన్నప్పటి నుంచి స్ప్రే చేసి ప్రతిదీ గొర్రెలు తోలి, నాగలి తోలి, గినుము కొట్టి ఏంది రాదనకూడదు నాకు, అలా చేసినాను కాబట్టి దానికి పెట్టుబడి కూలి వాళ్ళు లేకుండా నేను కష్టపడి మిగిలిస్తూ వచ్చాను. అదే కొందరు తొందరపడి పెట్టుబడి పెట్టి లాస్ అయిపోయినారు, లక్షల్లో లక్షల్లో లాస్ అయిపోయినారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇది సాధ్యం కాదు అంటున్నారు.
చేతకాక ప్రకృతి ఆధారం తెలియక, అవునా? చేతకాక ప్రకృతి ఆధారం తెలియక అది ఎట్లా వస్తుంది? సాధన. దానికి ఎంత సహనం కావాలి. ఈ విధంగా ఒంటరిగా పోరాటం చేసి ఇప్పటికి కూడా ఒంటరిగా పోరాటం చేస్తున్నాను. 23 సంవత్సరాలైంది బత్తాయి చెట్లు ఇప్పటికి కూడా యంగ్, ఏమంటారు యంగ్ అంటే యువకుడు ఏ విధంగా ఉంటాడు అట్లున్నాయి నా చెట్లు. అయినా దానికి ఏమి ఇవ్వలేదు నేను. ఎందుకు ఇవ్వలేదు? ఒక్కనే అన్నీ చేయడానికి అవుతుందా? డ్రైవర్ టికెట్ కొట్టుకోగలడా? డ్రైవర్ మెకానిక్ చేయగలడా? డ్రైవర్ మెయింటెనెన్స్ చేయగలడా? ఎంతమంది ఉంటారు సభ్యులు ప్రతిదానికి? అందుకే వ్యవసాయంలో నలుగురు ఉండాలి లేదా 5 మంది ఉండాలి. ఎంతకాలం నీకు ఆదాయం? ఉద్యోగస్తుల కంటే వ్యాపారస్తుల కంటే ఎక్కువ సంపాదించి చూపే లక్ష్యమే నాది. ఉద్యోగస్తుల కంటే వ్యాపారస్తుల కంటే ఎక్కువ సంపాదించేది. ఇప్పుడు సవాళ్ళను ఒకసారి లేచి నిలబడు, రోజుకు 2000 రూపాయలు సంపాదిస్తున్నాడు. చూడండి ఆయన ఎట్లున్నాడు. ఆయనలో ఏముంది? ఒక శ్రద్ధ, చెప్పిన విధానాన్ని పాటిస్తున్నాడు. దేవేంద్ర రెడ్డి గారు ఒకసారి లేండి, 13 ఏళ్ళ నుంచి నా ఎంట పడ్డాడు. 13 ఏళ్ళ నుంచి నా ఎంట పడ్డాడు. బొప్పాయి తోట పెట్టాడు, కెమికల్ తోట పక్కన అయిపోయింది, పని అయిపోయింది. కొందామంటే ఆయన దగ్గరికి పోవాలి, ఈయన దగ్గరికి వస్తున్నారు కాయ బాగుందని. ఆయన దగ్గర 14-15 రూపాయలే, ఈయన దగ్గర 20 రూపాయలు పెడుతున్నారు. ఏంటి? మన్నిక, నిల్వ, రుచి. చూడండి ప్రత్యక్షంగా ఆ తోటలు అక్కడే. ఇప్పుడు తిన్నారు కదా, బొప్పాయి తిన్నారు కదా, రుచిగా ఉందా? ఉందా లేదా? ఇంకా తినాలనిపించిందా లేదా? నాకు లేదు తినడానికంటే నేను చెప్పేది ఏంటి, మొక్కలకి ఇవ్వడానికి మా దగ్గర మనుషులు లేదు, మనీ లేదు. అందుకోసం ఇంతింత ఇవ్వటం ఇంత చిన్న చిన్నగా ఆ సవరణ రోజుకు 2000, దేవేంద్ర రెడ్డి గారు రోజుకు 4000. కానీ ఒంటరి పోరాటం చేస్తున్నాడు దేవేంద్ర రెడ్డి గారు, 65 ఏళ్ళ వయసు, ఒక్కడే. ఈ విధంగా రైతుకు ఆదాయం, ప్రజలకు ఆరోగ్యం, ప్రకృతికి అనుకూలమనే నినాదం. భగవంతుడు విమానం తయారు చేసినట్టు విమానం ఎట్లా తయారు చేసినట్టు ఏం చెప్తాడు? ఎవరు నేర్పించారు? పరమాత్ముడు, ప్రకృతి నేర్పించింది. అవునా? ప్రకృతి వ్యవసాయం కూడా ఎవరు నేర్పిస్తారంటే పూర్వజన్మ సుకృతం. గత జన్మలో మనం ఏమైనా చేసింటేనే ఈ జన్మలో మీ అందరి ముందు మీ సమక్షంలో నేను మాట్లాడుతున్నాను. నాకే ఆశ్చర్యం అవుతుంది, గతంలో చేసినాననే తలుచుకుంటున్నాను. కాబట్టి రైతు సహాయ వేదిక నిజంగా పరిచయం చేసింది రైతు సహాయ వేదికను నన్ను పరిచయం చేసింది స్వరూప్ గారిని, ఆ వేదికలో ఉన్న సభ్యులందరినీ, కుడుమల వెంకటరామరెడ్డి గారు. తర్వాత అక్కడ నేను వెబినార్లో ఒకసారి పాల్గొన్నాను.
వాళ్ళు ఎంత కృషి చేస్తున్నారు. అలాంటిది నన్ను నమ్మి అనంతపురం జిల్లాలో పెట్టాలని చెప్తే రూపాయి లేదు నా దగ్గర. మరి ఈరోజు కార్యక్రమం ఎట్లా జరిగింది? అందరి కృషి, అందరికీ చెప్పాను, అందరినీ అడిగాను. ఎప్పుడు కూడా ఏం చేసినా నేను డబ్బు లేకనే మొదలు పెడతాను, నాకు ధైర్యం. ఇప్పటికే 13 ఏళ్ళు ఉచితంగా పెళ్ళైన చేసేది, అన్నదానం చేసేది. నేను ఊరికే ముందుకు పో, నేను ఇస్తానంటాడు ప్రకృతి పరమాత్మ. ఆ విధంగా ఈరోజు కార్యక్రమం అంతా పేరు పేరున అందరి కృషితోనే ఈరోజు ఈ కార్యక్రమం చేశాం. గోమాతని ఎవరు రక్షిస్తారో, గోమాతని ఎవరు రక్షిస్తారో వాళ్ళే శ్రీకృష్ణ భగవానుడు. అదే పాడి, అదే పంట. నేను చెప్పేది కాదు ఇది, నేను చెప్పేది కాదు ఇది. శాశ్వతంగా ప్రకృతి యుగ యుగాలకు తరతరాలకు ఉన్న సత్యం నేను చెప్తాను. నేను 10 ఏళ్ళకి వెళ్ళిపోవచ్చు, కానీ ప్రకృతి పోతుందా? పోదు. పోతుందా? కాబట్టి ఈరోజు ఈ రైతు నేస్తం, రైతు దినోత్సవం అంటే రైతు నేస్తం అంటే మనందరం రైతు దినోత్సవం దినదిన ఉత్సవం జరగాలి. అది సవరణ దేవేంద్ర రెడ్డి గారు ఇంకా చాలా ఉన్నారు. దినదిన ఉత్సవం జరగాలి. అప్పుడు రైతు దినోత్సవం వల్ల ఇంకా ఎన్నో వేల మందికి మనం చేస్తామనేది నిరూపిస్తా, అందరితో కలిసి, ఒక్కనే కాదు నిజంగా నిరూపిస్తాను. ఎందుకు నిరూపిస్తాను అని అంటున్నానంటే ప్రకృతిని నేను నమ్మాను, మీరు కూడా ఆ విధంగా నమ్మమని చెప్తున్నాను. ఉపాధ్యాయుడు ఒకప్పుడు విద్యార్థి కదా, అవునా కదా? విద్యార్థి ఉపాధ్యాయుడే. మనమందరం కూడా అంతే. నా మాదిరి మీరు ఆ విధంగా ముందుకు రావాలి. మనకు ఆవు హత్య జరిగితే రైతు ఆత్మహత్య మొదటి ముద్దాయి. ఆవు నమ్మకూడదు. ఆవునైతే అమ్ముకోకుండా ఉంటారో ఆ వ్యవసాయ విధానాన్ని ఇప్పుడు మేము చూపిస్తాం త్వరలో. ఈ సంవత్సరం రేపు సంవత్సరంలోనే అక్కడక్కడ మోడల్స్ చేస్తున్నాం అనంతపురం జిల్లాలో. ప్రత్యక్షంగా మీరే చూస్తారు. అయిపోయింది మొత్తం అంతా అయిపోయింది గైడెన్స్. మొక్కకి ఏమి ఇవ్వాలి, మనిషికి ఏమి ఇవ్వాలి, ఆవుకు ఏమి ఇవ్వాలి, 3 వైద్యాలు కనిపెట్టేశారు. ఆవుకు లంపి స్కిన్ వ్యాధి ఒక్క వన్ డేలోనే రికవర్ చేస్తారు. మనిషికి కషాయాలు 3-4 రోజులు వారంలోనే నియమం చేస్తారు. మొక్కకి పిప్పాకు కషాయం అద్భుతమైనది. అవన్నీ మీకు నిరూపిస్తాం మోడల్స్. నా తోటలో కాదు ఇప్పుడు చేస్తున్నాను, 4-5 మోడల్స్ చేస్తాను అనంతపురం జిల్లాలో. ఒక్కనే ఒంటరి వాడిని అక్కడ ఒక ఇద్దరిని పెట్టేస్తాను, మీరే చూస్తారు ప్రత్యక్షంగా దైవ సాక్షిగా. ఎందుకు? కాన్ఫిడెన్స్, ఇది ప్రకృతి కాన్ఫిడెన్స్, ప్రకృతి నియమం, ప్రకృతి విధానం తెలిసిపోయింది. కాబట్టి ఎవరి దగ్గర ఎవరి చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఎవరి చుట్టూ తిరగాలి? ఎవరి చుట్టూ తిరగాలి? ఆవు చుట్టూ తిరగాలి. పంచితం పట్టాలి, పేడను తీసుకోవాలి, కలపాలి, భూమాతకి ఇవ్వాలి. ఆవు గర్భం నుంచి వచ్చేది భూగర్భానికి ఇస్తే, భూగర్భం నుంచి వచ్చేది స్త్రీ గర్భానికి వస్తే అనారోగ్యం ఎక్కడుంది? అంత ఆరోగ్యమే. ఈ త్రిమాతల కలయికే సర్వజీవ రక్షణ. దానికి ఒక ప్రార్థన ఇవన్నీ ఉన్నాయి. ప్రతిరోజు కాన్ఫరెన్స్ 7:30 నుంచి 8:30 వరకు ఉంటుంది. ప్రతిరోజు హాయ్ అని పెడితే నా నెంబర్కి మీకు లింక్ వచ్చేస్తుంది. కాబట్టి రైతు సహాయ వేదిక స్వరూప్ గారికి, మొత్తం టీం అందరికీ పేరు పేరున, ఇక్కడ ఈరోజు మా అనంత జిల్లాలో పాల్గొన్న రైతు సంఘం, స్వచ్ఛంద సేవా సంస్థలు, రైతులు, ఆధ్యాత్మిక సంస్థలు, పిరమిడ్ సంస్థలు, యోగా సంస్థలు అందరూ సహకరించి ఆహ్వానించారు. బ్రహ్మాండంగా జరిగింది. కాబట్టి ఎంపీ గారికి మన తరపున ఈరోజు చాలా విషయాలు మళ్ళీ కలుద్దామని చెప్పారు, మాట ఇచ్చారు. దేవుడిని ప్రార్థిస్తున్నాం, ప్రకృతి మనల్ని రక్షిస్తుంది అనేది ఆ నినాదంతో ముందుకెళ్దామని అందరికీ సవినయంగా నేను తెలియజేసుకుంటున్నాను.